హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 17వది. ఈ శ్లోకాన్ని మృగశిర నక్షత్రం 1వ పాదం వృషభరాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశికి చెందుతాయి. మృగశిర నక్షత్ర అధిపతి కుజుడు, గణము దేవగణము. శ్లోకము: ఉపేంద్రో వామన ప్రాంశురమోఘ శుచిరూర్జితః అతీంద్రః సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః. ఉపేంద్రో వామన ప్రాంశురమోఘ శుచిరూర్జితః అతీంద్రః సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః. ఉపేంద్రః వామనః ప్రాంశుః అమోఘః శుచిః ఊర్జితః అతీంద్రః సంగ్రహః సర్గః ధృతాత్మ నియమః యమః. తాత్పర్యం: ఇంద్రుని కన్నా ఘనుడు, సూక్ష్మరూపియై ఉన్నవాడు, విశ్వస్వరూపుడు, మిక్కిలి ఎత్తైనవాడు, వ్యర్థం కాని కర్మలు కలవాడు, పవిత్రుడు, అపరిమిత బల పరాక్రమ సంపన్నుడు, ఇంద్రుణ్ణి మించినవాడు, ఏకీకరణం గావించువాడు, సృష్టికి కారణమైనవాడు, స్థిరమైన ఆత్మయై ఉన్నవాడు, సమస్త ప్రాణులను, దిక్పాలకులను, గ్రహ నక్షత్రాలను వారి వారి సముచిత స్థానాలలో నియమించువాడు, జీవుల అంతఃకరణాలయందు ఉండి వారిని అదుపులో ఉంచేవాడు శ్రీమన్నారాయణుడు.